అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు విజిలెన్స్ అధికారుల ద్వారా తనిఖీ చేయించి వీరికైతే రద్దు చేయబోతున్నారండి. ఎవరికి అనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల products కనబడుతున్నాయి కదా, ఇది మన షాపే, మనందరి గురించి పెట్టాను. సో దయచేసి మీరు వాట్సాప్ పైన నెంబర్ ఉంది, అందులోకి వెళ్ళి కాల్ అయినా చేయొచ్చు. వాట్సాప్లో కేటలాగ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి products మీకు ఏం కావాలో చూసుకుని యాడ్ చేసుకోండి. నేను మీ ఇంటి వద్దకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఛానల్ లింక్ ఉంటుంది, ఏమేమి ఉన్నాయో చూడొచ్చు. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో ఆసరా పెన్షన్లు పెంపు చేయాలని ఒక పక్కన మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల పోరాట సమితితో కలిసి పోరాటం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం పెట్టారంటే కొత్తగా కరీంనగర్ జిల్లాలో ఈ యొక్క పెన్షన్ల తనిఖీ కోసం విజిలెన్స్ అధికారులు పెట్టడం జరిగింది. ఏంటి విజిలెన్స్ అధికారులు అంటే వారు పెన్షన్కి నిజంగా అర్హులా కాదా? ఎందుకంటే ప్రజాధనం వేస్ట్ అవుతుంది. ఎవరు అర్హులో వాళ్ళకి వెళ్ళటం పోయి ఎవరు అనర్హులో వాళ్ళకి వెళ్తుంది. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు ప్రోద్బలంతో కొంతమంది కూడా పెన్షన్స్కి అప్లై చేసుకుని ప్రతి నెల పెన్షన్స్కి అర్హత కాకపోయినా అధికారులు మేనేజ్ చేసి పెన్షన్లు అయితే పొందుకుంటున్నారు. సో వారు వివరాలు ఇమ్మని కూడా అధికారులను అడుగుతూ ఉంటే వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. అయితే కలెక్టర్ గారు అలాగే లోకల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కలిసి ఒకవేళ ఈ సర్వే కానీ చేసినట్లయితే ఈ ఫేక్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, ఫాల్స్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసేసి ఎవరైతే ఇప్పుడు కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకుంటున్నారో, వికలాంగులు ఉన్నారో, భర్త చనిపోయిన వారు ఉంటారో వారికి ఇవ్వడానికి అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే విజిలెన్స్ అధికారులను పెట్టి మరలా ఒకసారి, అంటే ఓన్లీ కరీంనగర్లోనే, మిగతా జిల్లాల్లో మరి చేస్తారో లేదో చూడాలి. మిగతా జిల్లాలో కూడా ఒకవేళ వస్తే రావచ్చు. ఆల్రెడీ ఒకసారి సర్వే చేశారు. సో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అర్హత ఉండి కూడా తీసేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్ల పెంపు కోసం చాలా ధర్నాలు, మున్సిపాలిటీ శాఖలు ముట్టడులు ఇలాంటివి జరుగుతున్నాయి. ఇంకా తీసేశారంటే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ప్రభుత్వం దీన్ని సానుకూలంగా సామరస్యంగా విజిలెన్స్ అధికారుల చేత అయితే చేస్తుంది. చూద్దాం, ఒకవేళ కొంతమంది పెన్షన్లు తీసినా కొంతమందికి వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడచ్చు. ఓకే, ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వెనకాల ఉన్న products ఏవైతే ఉన్నాయో క్యాటలాగ్ వాట్సాప్లో ఉంది, కాల్ చేయొచ్చు నాకు డైరెక్ట్గా. అలాగే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఛానల్ ఉంది, ఏమేమి products ఉన్నాయో కూడా మీరు చూసుకోవచ్చు. Thank you.